ఒక వ్యక్తి నా దగ్గర సినిమా కొని నష్టపోయాడు, అది నాకు ఎప్పుడూ ఉంటుంది. తను కట్టాడా కట్టలేదు ఇవన్నీ everyone knows in the industry, it's open thing. తర్వాత దాని కింద కాంపన్సేషన్ కింద నేనేమీ ఇవ్వక్కర్లేదు, ఎనీ వన్ ఎన్ఆర్ఐ బేస్. సరే వచ్చాడు, కా నష్టపోయాడు, I see, because నేను నష్టపోయాను. ఈ ప్రాసెస్లో I felt that he cheating, I mean he cheating అని ఆ మాటను, he's trying to blame me. ఇప్పుడు cinema industry or any industry any industry ఒక బిజినెస్ చేస్తున్నప్పుడు లాభ నష్టాలు అనేది గ్యారంటీడ్. లాభం అన్నా వస్తుంది, నష్టం అన్నా వస్తుంది. ఒకప్పుడు నష్టం వస్తుంది, ఒకప్పుడు లాభం వస్తుంది. నష్టం వస్తే వేరే వాళ్ళ మీద బ్లేమ్ చేయటం, లాభం వస్తే కనుక మాదే అనుకోవటం, that's not ethical. So ఇందులో జరిగిపోయింది. కేసు వేశారు. కేసు ఎందుకు వేశారంటే నాకు తెలుసు, ఆపటానికి కాదండి, నన్ను ఆపటానికి. ఏదో భయపడిపోతానని. నన్ను కష్టపెట్టగలరు కానీ భయపెట్టలేరు. అండ్ I been అతని మీద నాకు ద్వేషం లేదు, పగ లేదు, ఏం లేదు పాపం. ఇప్పటికీ if I do something in later stage, I do it irrespective of all these things. తను వేస్తున్నాడు, తనకి తనకి లక్ష పోతే నాకు లక్ష పోతుంది, అంత మించి. కోర్టు లాయర్లు వాళ్ళందరూ బాగుపడతారు, ఎవరికి కూడా జీవనోపాధి వస్తుంది అక్కడ కూడా. అలా సాటిస్ఫై అవుతాను అంతే.
సామజవరగమన నుంచి ప్రీమియర్ సక్సెస్ అనేది ఇది కూడా సక్సెస్ అయింది. సో నెక్స్ట్ సినిమాలు కూడా ఇలాగే ప్రీమియర్లు చేస్తారా?
చెయ్యాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి, ఎందుకంటే అంత కాన్ఫిడెన్స్ ఉండాలి నాకు. సో ఇక్కడ నుంచి ఎస్డే కూడా చెబుతుంది, జస్ట్ లైక్ ఒక ఫస్ట్ సినిమా అనుకుని ఇలా వెళ్ళిపోదాం. సామజవరగమన నాకు ఎలా చేసామో we're doing in the same way. అంటే ఒక సినిమాని జనాల్లోకి తీసుకెళ్ళటం అనేది it's a big thing. After they work for two and half years, మేమిద్దరం చేసేది ఇది ఒక్కటే గట్టిగా చెప్పాలంటే. So the best way to do, will do it. Most of the time it will work, sometimes it may not work. This time it work and we're very happy.
All the best sir. Kavya, hi. Super excited?
Sorry?
Super excited week by week.
Yeah, very, very excited.
Last week Eagle and this week your Bhairavakona. So
Yeah, God's blessing for sure. <laughs> I'm feeling very blessed.
how you feeling that?
Um, it's a very rare moment, I think, and I'm just cherishing each and every day. Um, thanks to you all, um, Eagle was a really big blockbuster, and I'm hope I know for a fact that so is this. So I'm just waiting for you all, you all to experience, um, two different characters that I brought to screen. And yeah, I guess I'm just very lucky that this has happened this way. And Far away. Oh, sorry. <laughs> So I'm very, very excited. Um, I, I speechless, and I just want to thank my Guruji for it and God for it, and um, that's it. I'm, I'm, yeah.
కా- కావ్య గురించి ఒక్క మాట చెప్పాలండి. నేను చాలామంది హీరోయిన్స్తో వర్క్ చేశాను. ఇంతకుముందు ఒక్కసారి జరిగింది, మళ్ళీ నా మొ- మొత్తం సినిమా చరిత్రలో రెండోసారి నాకు ఫ్రెండ్స్ లేదా సినిమా వాళ్ళు ఫోన్ చేసి కావ్య షూటింగ్లో ఉందా, ఒకసారి వచ్చి కలొచ్చా, జనరల్గా హలో చెప్పాలనుంది అనేది ఈ అమ్మాయిని కలవడానికి వచ్చారండి. సో మాకు రన్నింగ్ జోకే సెటిల్ అదేమాట.
భూమి నిన్న పీసీఎక్స్లో చూశాను. నాకు సినిమా చూసినాక ఇప్పటి వరకు స్టిల్ గుర్తుండే క్యారెక్టర్ భూమి. So congratulations. And మీరు ఇలాంటి క్యారెక్టర్ ప్రీవియస్గా ఎప్పుడు చేయలేదు. నేను ఆన్ స్క్రీన్లో వర్ష నాకు ఎక్కడ కనిపించలేదు. సో అంత బాగా కనెక్ట్ అవుతున్నారు కామన్ ఆడియన్స్ కూడా. అండ్ ఫస్ట్ సాంగ్ మీతోనే స్టార్ట్ అవుతుంది, లాస్ట్ సాంగ్ మీతోనే ఎండ్ అవుతుంది. సో ఒక ప్రాపర్ కనెక్షన్ అయితే ఉంది సినిమాకి. రివ్యూస్ ఇవన్నీ పక్కన పెడితే ఆ, ఆ రెస్పాన్స్ మీరు ఎలా చేస్తున్నారు? ఆల్రెడీ మీరు సినిమా చూసా అన్నారు కదా, ఆడియన్స్తో ఎలా ఉంది ఆ feel?
Firstly, I think this is the best compliment I've received. I'm very emotional also. ఎందుకంటే ఒక యాక్టర్కి మీరు మీలా లేదు, ఆ క్యారెక్టర్ లానే ఉన్నారు అంటే, I think that's the best compliment. Thank so yeah so thank you so much. And మీలానే అందరూ ఫీల్ అవుతున్నారని నేను uh, కోరుకుంటున్నాను. నిన్న చూసేటప్పుడు, థియేటర్లో చూసేటప్పుడు, I I know I knew that people were con were happy looking at the character or they're feeling the emotions I'm feeling. So అది మెసేజెస్ వస్తున్నాయి అండ్ అన్నీ జరుగుతుంది, బట్ టుమారో.